జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu. ఈరోజు మనం చాలామందికి అందుబాటులో ఉన్న సేవ, కానీ చాలామంది చేయించుకోవట్లేదు. దాని యొక్క గొప్పతనం, వైశిష్ట్యత తెలుసుకుందాము, మీ అందరికీ తెలియాలి అని నేను ఈ వీడియో చేస్తాను. ఆ సేవ ఏంటి అంటే కళ్యాణము, అంటే దేవతా కళ్యాణం. ఉదాహరణకి నేను ఎప్పుడు కూడా నా ఆలయం గురించి చెప్తాను కాబట్టి నేను చెప్తున్నాను. మన స్వామివారికి ఇక్కడ ప్రతీ నెల వచ్చేటటువంటి పౌర్ణమి ముందు ఏకాదశి ఏదైతే ఉంటుందో ఆ ఏకాదశి రోజు స్వామివారికి కళ్యాణాన్ని ఆచరిస్తాం. తిరు కళ్యాణాన్ని అంటే లోపల స్వామివారు ఉంటారు, ఉత్సవరులు ఉంటారు, వారిని బయట వేయించేప చేసి కళ్యాణం చేస్తాం అంగరంగ వైభవంగా. ఎప్పుడు చేస్తాము? ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి ఏకాదశి రోజు చేస్తాం. నేను ఈ విషయం చెప్పడం గురించి అంటే మన ఆలయం గురించని కాదు, ఇక్కడ వైశిష్ట్యత కోసం, కళ్యాణం యొక్క గొప్పతనం కోసం నా ఉద్దేశం. ఉదాహరణ చెప్పాలి కాబట్టి ఈ ఆలయం కోసం చెప్తున్నాను. అదే కొన్ని ఆలయాలు తీసుకున్నట్లయితే స్వామివారి యొక్క తిరునక్షత్రం శ్రవణ నక్షత్రం రోజున కళ్యాణం చేస్తారు. కొంతమంది పౌర్ణమి రోజు చేస్తారు. కొన్ని ఆలయాల్లో పౌర్ణమికి అభిషేకం చేస్తారు. అంటే ఇప్పుడు ఉదాహరణకి మన ఆలయంలో పౌర్ణమికి స్వామికి నవకలశ స్నపన తిరుమంజన మహోత్సవము అంటే అభిషేకం చేస్తాం. ఇలాగా ఏదైతే ఆలయంలో మూల విరాట్ స్వామివారిని ప్రతిష్ఠించినప్పుడు సంకల్పం చేస్తారు. ప్రతిష్ఠ చేసినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వారు సంకల్పం చేస్తారు. ఆ సంకల్పం ప్రకారము ప్రతి నెల ఏ ఏ కార్యక్రమాలు జరగాలంటే మాసోత్సవము అంటారు. ప్రతి మాసం వచ్చే ఉత్సవాలు ఏంటి అనేది స్వామివారికి విన్నవిస్తారు. దాని ప్రకారము ఎవరైతే అర్చక స్వామి ఉంటారో అలా చేసుకుంటూ వెళుతూ ఉంటారు. సరే, ఈ విషయం పక్కన పెడితేనండి, ప్రతి నెల మీ ఇంటి దగ్గరలోనే ఆలయాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఆలయం అవ్వచ్చు, శివాలయం అవ్వచ్చు, రామాలయం అవ్వచ్చు, లేదంటే ఏ ఆలయం అయినా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అవ్వచ్చు. అయితే ప్రతి నెల కూడా కళ్యాణాలు ఆచరిస్తూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, దేవతా కళ్యాణాలు ప్రతి నెల ఆచరిస్తూ ఉంటారు. అయితే కొన్ని ఆలయాల్లో వార్షిక కళ్యాణం అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆచరిస్తారు. అది సంకల్పం చేసినప్పుడు, ప్రతిష్ఠ చేసినప్పుడు సంకల్పం అలా చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి అంగరంగ వైభవంగా చేస్తారు స్వామివారి కళ్యాణం. అదేవిధంగా చాలా ఆలయాల్లో ప్రతి నెల కూడా ఆచరిస్తూ ఉంటారు కళ్యాణం. సరేనండి, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నారు అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీ పక్కనే అవకాశం ఉండి కళ్యాణాలు ఆచరించి ప్రతి నెల కళ్యాణం ఆచరించే అవకాశం ఉన్న ఆలయాల దగ్గరికి కనీసం వెళ్ళి ఎవ్వరూ కళ్యాణాలు చేయించుకోవట్లేదు. కళ్యాణాలకు బోల్డంత ఖర్చు అవుతుంది కదండి అంటే సరే ఓకే, కళ్యాణంలో కూర్చుంటే 10,000 తీసుకునే ఆలయాలు ఉన్నాయి, కళ్యాణంలో కూర్చుంటే 7-8 వేలు తీసుకునే ఆలయాలు కూడా ఉన్నాయి, 5,000 తీసుకునే ఆలయాలు. కళ్యాణంలో కూర్చుని కళ్యాణం చేయించుకుంటే 351 రూపాయి తీసుకునే ఆలయాలు కూడా ఉన్నాయి. అంటే నేను గొప్పగా చెప్పట్లేదు, మన ఆలయంలో ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశికి 351 రూపాయలు రుసుము కట్టించుకుని దంపతి సమేతంగా కూర్చోబెట్టి కళ్యాణం చేయిస్తాం. ఉదాహరణకి మాత్రమే చెప్పాను. సరే, మనం ఈ కళ్యాణం ఆచరించడం వల్ల అసలు ఏంటి సార్ ఉపయోగం అంటే, మీకు చూడండి, మనం ఈ కళ్యాణం దేవతా కళ్యాణం ఆచరించడం వల్ల ఫలితాలు 3 రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం పితృణాం శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం అని చెప్పిస్తాం కళ్యాణం జరిగేటప్పుడు కన్యాదానానికి ముందు. అంటే పితృణాం నరకాది ఉత్తీర్ణత అంటే పొరపాటున మన పైన 10 తరాల వాళ్ళు ఎవరైనా కూడా నరకంలో ఉన్నట్లయితే వారందరూ కూడా నరకం నుంచి ఈ కళ్యాణం చేయించుకోవడం వల్ల నరకం నుంచి ఉత్తీర్ణులయ్యి విష్ణులోకానికి చేరుకుంటారు. ఇది ఒక ఫలితం. మన పితృదేవతల్ని ఉద్ధరించిన వాళ్ళు అవుతామా? పితృదోషాలు ఉన్నాయి, పితృదోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కొంతమంది. వారు చేసుకుంటే కళ్యాణం చేయించుకున్నారనుకోండి, వాళ్ళు సంతోషంగా పితృదేవతలు ఆనందిస్తారు. తద్వారా మనల్ని ఆశీర్వదిస్తారా? ఉపయోగం ఉందా లేదా? మంచి జరుగుతున్నదా లేదా మీ కుటుంబానికి? చూడండి, కళ్యాణ ఫలితం మన పైన 10 తరాలు కాదంట, మన కింద 10 తరాలు, రాబోయే తరాలు, ఇప్పుడు నడుస్తున్న మన తరం శాశ్వతంగా విష్ణులోకంలో నివాసం ఉంటాము అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా బ్రహ్మ తత్పరి గణానం అంటే బ్రహ్మదేవుళ్ళు, దేవుడు, మిగిలిన గణాలు, విశ్వక్షేణుల వారు వైకుంఠంలో మనం కింద కళ్యాణం చేస్తుంటే వైకుంఠంలో పెద్ద పెద్ద బేరీ ఘోషణాలు చేస్తారంట. ఇలా కళ్యాణం అవుతున్నది, స్వామివారి కళ్యాణం భూలోకంలో ఫలానా ఆలయంలో అవుతున్నదని సంతోషపడిపోతారంట.
చూసారా? అవి తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసుకోండి. ఎవరి దగ్గరలో అయితే కళ్యాణం చేసే అవకాశం ఉన్న ఆలయాలు ఉంటాయో వాళ్ళకి ఈ వీడియో పంపండి. ప్రతి నెల కళ్యాణం చేయించుకోమనండి. నేను చెప్తాను వినండి, నేను చెప్పడానికి మొహమాట పడను. సతీష్ గారు, కుమారి గారు అని దంపతులు ఉన్నారు. ప్రతి ఏకాదశికి, ఇప్పటికీ ఇన్ని ఏకాదశులను నేను లెక్క పెట్టలే, ప్రతి ఏకాదశికి వచ్చి కళ్యాణం చేయించుకుంటారు. ప్రతి ఏకాదశికి అంటే నేను మా చెప్పే మంత్రాలతో సహా నాలుగు వచ్చేసి ఉంటాయి కూడా, క్రియాభాగంతో సహా మంత్రభాగంతో సహా ప్రతి ఏకాదశికి. ఎందుకు? ఎప్పుడు చేయించుకునే కళ్యాణమే కదా, ఏం ఉపయోగం ఏముంది అనుకోకూడదు. అవే మనల్ని తర్వాత మనల్ని ఉద్ధరిస్తాయి, మన పిల్లల్ని ఉద్ధరిస్తాయి. ప్రతి నెల పోని వాళ్ళల్లో చేయించేసుకోండి అని నేను చెప్పట్లేదు. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి చేయించుకోండి సంతోషంగా కళ్యాణాన్ని. అదేవిధంగా తిలైహి సూర్యమండల పర్యంతము అంటే నల్ల నువ్వులు సూర్యమండల వరకు పోసి భూమండలం నుంచి లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎన్ని యుగాలు పడుతుందో అన్ని యుగాలు శాశ్వత విష్ణు లోక నివాస సిద్ధ్యర్థం కన్యాదానం చేస్తాం. తిలైహి సూర్యమండల పర్యంతం, యవైహి చంద్రమండల పర్యంతం, ఆవాలు ఆవగింజలు చంద్రుడి వరకు పోసి లెక్క పెట్టుకుంటూ వెళ్తే సాధ్యమైన పనైనా కాదు కదా. మరి అంత సులువైన ఫలితాన్ని ఒక్క 2 గంటల కళ్యాణంలో మీకు కట్టబెడుతున్నప్పుడు మీరు చేయించుకోవాలా వద్దా? మీరు ఆలోచించండి. యవైహి చంద్రమండల పర్యంతం, సరేనా? తర్వాత మాషైహి ధ్రువమండల పర్యంతం అంటే మాషము అంటే మినపగుళ్ళు ధ్రువుడు సృష్టించుకున్నటువంటి ధ్రువమండల పర్యంతం పోసి లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎన్ని యుగాలు అవుతుందో అంతకాలము కూడా శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం. తర్వాత గోవు యొక్క రోమాలు కానీ వృషభం యొక్క రోమాలు కానీ నక్షత్ర మండల పర్యంతం, ఇంకా సూర్యుడైనా పెద్దగా కనబడతాడు మనకి, కానీ నక్షత్రాలు ఇంకా దూరంలో ఉంటాయి. ఆ నక్షత్రం వరకు కూడా గోవు యొక్క రోమాలు కానీ లేదా వృషభం యొక్క రోమాలు కానీ వేసి ఒక్కొక్క రోమము తీసి తీసి లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎంతకాలం అవుతుందో అంతకాలము శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థం. ఇంత గొప్ప ఫలితాన్ని మనకి స్వామివారు అంత పైనుంచి ఇన్ని మెట్లు దిగి ఇచ్చినప్పుడు మనం ఎన్ని కళ్యాణాలు ఎన్నిసార్లు చేయించుకోవాలో గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. తర్వాత ఇంకొక మూడో ఫలితం చెప్తాను చూడండి. అగ్నిష్టోమ ఆప్టోర్యామ వాజపేయ శ్యాంతపన రాజసూయ అతిరాత్ర అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం.
ఇవన్నీ ఒక మహా మహా యజ్ఞాలు. త్రిగుణీకృత, అగ్నిష్టోమ, ఆప్టోర్యామ ఇటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఈ కలియుగంలో చేయలేం మనం. చాలా కష్టంతో కూడుకున్నవి, జరగవు కూడా. అశ్వమేధ యాగం మీరు వినే ఉంటారు, కానీ ఈ కలియుగంలో చేయడం చాలా కష్టం. కానీ అటువంటి అశ్వమేధ యాగం 100 సార్లు చేస్తే ఎంత ఫలితం వస్తుందో కళ్యాణం చేయించుకోవడం వల్ల అంత ఫలితం వస్తుంది. తర్వాత రాజసూయ యాగం అంటే మీరు మహాభారతంలో ధర్మరాజు గారు చేసింది విని ఉంటారు. అసలు ఎంత కష్టమైన యాగమో, అంత వైభవోపేతంగా చేయించారు తమ్ముళ్ళందరూ కలిసి ఆయనతో. అటువంటి యాగం 100 సార్లు చేయగలమండి మన జన్మకి? ఆ ఫలితం మీకు లభిస్తుంది కళ్యాణం చేయించుకోవడం వల్ల. ఇన్ని ఫలితాలు ఉన్నాయి. ఇన్ని ఫలితాలు ఈ ఒక్క దేవతా కళ్యాణంలో చేయించుకోవడం వల్ల లభిస్తున్నాయంటే మీరు ఒక్కసారి పదే పదే చెప్తాను అనుకోద్దు, ఆలోచించండి. మీ దగ్గరలో ఏ ఆలయం ఉందో ఆ ఆలయంలో సంతోషంగా వెళ్ళి సతీ సమేతంగా చేయించుకోండి. కొత్తగా వివాహం అయిందా, తప్పే ఉంది, ఆ ఒక్కరోజు సంతోషంగా చేయించుకోండి. ప్రతి నెల కుదరదండి, 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో వెళ్ళి దేవతా కళ్యాణం చేయించుకోండి. మనం ఉద్ధరింపబడతాం, మన తరాలు కింద తరాలు ఉద్ధరింపబడతాయి. మన వల్ల మన పై తరాలు ఉద్ధరింపబడి నరకం నుంచి పితృ ఇబ్బందులు లేకుండా నరకంలో ఉత్తీర్ణత పొంది విష్ణులోకాన్ని చేరుకుంటారు. కళ్యాణం కొన్న వైశిష్ట్యత అంత మహా గొప్పది. కళ్యాణము మనం ఇంటింటికి అవకాశం ఉన్నప్పుడు మనం దూరాభారాలు వెళ్ళి కళ్యాణం టికెట్లు దొరకకపోయినా ఇబ్బంది పడి చేయించుకుంటున్నాం. ఎందుకు చేయించుకుంటున్నాం? చాలామంది కళ్యాణం చేయించుకుంటాం అని అనుకుంటారు తప్ప దానివల్ల వచ్చే ఫలితం కూడా తెలియదు. చేయించుకుంటున్నారు. ఎంతోమంది టికెట్లు దొరకక ఇబ్బంది పడుతున్నారు. మీ దగ్గరలో ఉన్న స్వామి స్వామి కదా, సంతోషంగా చేయించుకోండి కళ్యాణం, ఎంత మంచి ఫలితం వస్తున్నది. ఆ కళ్యాణం అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రమో రేపో ఆ జీలకర్ర బెల్లం స్వామివారికి అమ్మవారికి పెట్టిన జీలకర్ర బెల్లం అర్చక స్వామిని వినయంగా ప్రసాదం కింద అడగండి. సంతానం కోసం మంచి జరుగుతుంది. వివాహం అవ్వవలసిన వాళ్ళు అది తీసుకుని తింటే వివాహం తొందరగా అవుతుంది అని పెద్దల వాక్కు. సంతానం కలుగుతుంది. గర్భస్థ దోషాలు ఏమైనా ఉంటే ఆ జీలకర్ర బెల్లం తింటే స్వామివారికి అమ్మవారికి పెట్టినటువంటిది నేను చెప్పేది. ఆ శక్తి మంత్రశక్తి కలిగినటువంటి తింటే గర్భస్థ దోషాలు పోయి సంతానం కలుగుతుంది, మంచి సంతానం కలుగుతారు. ఎన్నెన్ని అవకాశాలు ఉన్నాయండి, ఎన్నెన్ని మనకి ప్రతి ఆలయంలో కూడా మనకు కల్పిస్తున్నారు అవకాశాలు. ఆలోచించండి, ఆలోచించి కళ్యాణం చేయించుకోండి.
మీరు కొంచెం దూరంలో ఉంటే కళ్యాణం చేయించుకోవడానికి ఇబ్బంది అయితే సంతోషంగా ఏదో విధంగా అక్కడికి ఎవరినైనా పంపి డబ్బులు కట్టించి కళ్యాణం జరిగేటప్పుడు ఆ పేరు గోత్రాలు చదివించుకోండి. మనల్ని ఉద్ధరింపచేస్తుంది. మీ ద్వారా ఆలయం కూడా, ఆలయం వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుతుంది. స్వామివారికి ఒక 2 రూపాయలు వెళ్తాయి, అవునా కాదా? మనం ఉద్ధరింపబడుతున్నాం, మన ఆలయాలన్నీ ఉద్ధరింపబడతాయి. కళ్యాణాలు ఒక్కొక్కసారి అయితే నేనే మా ఆలయంలో కళ్యాణం నేను ఒక్కడనే కూర్చుని చేసుకున్నాను గత 2 ఏళ్ల క్రితం. ఆ 2 ఏళ్ల దగ్గర నుంచి 2.5 సంవత్సరాలు, రెండేళ్ళు పైచిలుకు అప్పుడు జరిగింది. ఆ తర్వాత నుంచి నేను ఇందాక చెప్పిన జంట ప్రతిరోజు ప్రతి నెల వస్తారు. వాళ్ళు రావడం చూసి ఎంతోమంది వస్తున్నారు. ఆలోచించండి, మంచి అవకాశం మనకి ఈ జన్మనిచ్చింది స్వామివారిని చేరుకోవడానికే తప్ప ఏవేవో సంపాదించుకుని కీర్తి ప్రతిష్టలు డబ్బులు సంపాదించుకుని గడించేసి మనం ఏం ఉపయోగించుకోం, దానివల్ల ఉపయోగం ఉండదు. మీకు తెలియనిది ఏం కాదు. మనకి ఈ జన్మ ఆయనకి అంకితం. ఆయన పాదాల్లోకి ఈ లోపల జీవుడు వెళ్ళవలసిందే, అదే మన కోరిక. అందుకని మనం చేయవలసింది కళ్యాణం. ఇది ఒక మార్గం మీకు స్వామివారు చూపిస్తున్నారు. ఆలోచించండి, ఆచరించండి, అందరూ సంతోషంగా ఉండండి. జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu.